Audio Jungle.
మూడు వేలు డబ్బిస్తే కుదరదు, ఐదు కావాలా ఐదు కావాలా అనండి. ఆ డబ్బంతా మందే, మన జోబీల్లో నుంచి దోచేసిన సొమ్మే అదంతా. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం మీ మనస్సాక్షి ప్రకారం ఓటేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి నిజాయితీ తీసుకొని రండి. ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి విశ్వసనీయత అన్న పదానికి అర్థం తీసుకొని రమ్మని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, అబద్ధాలు చెప్పే వాళ్ళను, మోసం చేసే వాళ్ళను బంగాళాఖాతంలో కలిపే పరిస్థితి తీసుకొని రండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. రేపొద్దున ఇటువంటి అన్యాయమైన పాలన పోయి రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనలతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయబోతా ఉన్నాము అని మనము నవరత్నాలని చెప్పి మనం ప్రకటించాం. ఆ నవరత్నాలతో ప్రతి పేదవాడి ముఖంలో చిరునవ్వును చూడాలని, ప్రతి రైతన్న ముఖంలో ఆనందాన్ని చూడాలని మనము నవరత్నాలను ప్రకటించాం. నవరత్నాల్లోని అన్ని అంశాలను ఒకే మీటింగులో చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు కాబట్టి ఈరోజు నవరత్నాల్లో నుంచి కొన్ని మీటి కొన్ని అంశాలనే చెప్తా. ఈరోజు నవరత్నాల్లో నుంచి నేను చెప్పే అంశం ఏమిటి అని అంటే, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనము పేదవాడి పిల్లల చదువుల కోసం మనం ఏం చేయబోతా ఉన్నాము అన్నది నేను ఇవాళ మీటింగులో చెప్తా. ఇవాళ ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా, ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవాళ పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతా ఉన్నా. ఇవాళ మనము మన పిల్లల్ని మనం ఇంజనీర్లుగాను, డాక్టర్లుగాను, కలెక్టర్ వంటి పెద్ద పెద్ద చదువులు చదివించే పరిస్థితిలో ఇవాళ మనం ఉన్నామా లేదా అని ఒక్కసారి మీ గుండెల మీద మీరు చేతులు వేసుకొని ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. కారణం ఏంటంటే, ఇంతకు ముందే చెప్పా, పక్కనే ఇంజనీరింగ్ కాలేజ్ ఫీజులు చూస్తే లక్ష రూపాయలు దాటుతా ఉన్నాయి. సంవత్సరానికి ఫీజులు చూస్తే లక్ష రూపాయలు దాటుతా ఉన్నాయి. గవర్నమెంట్ తరపు నుంచి వచ్చే ఫీజు రీయింబర్స్మెంట్ ఎంత అంటే ముష్టేసినట్టు ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అది కూడా సమయానికి ఇవ్వని పరిస్థితి మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, లక్ష రూపాయలు ఫీజులు అవుతే ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ అయితే మిగిలిన అరవై ఐదు వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఆ పిల్లాడు ఇంజనీరింగ్ చదవడం కోసం నాలుగేళ్ల పాటు ప్రతి సంవత్సరం డెబ్బై వేల రూపాయలు ఆ ఇంట్లో ఆ పిల్లల తల్లిదండ్రులు ప్రతి సంవత్సరం డెబ్బై వేల రూపాయలు కట్టాలంటే నాలుగేళ్ల ఇంజనీరింగ్ కోర్సు పూర్తయ్యేసరికి అక్షరాల ఖర్చు అయ్యేది మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. డెబ్బై వేలు ఇంటూ నాలుగు సంవత్సరాల పాటు లెక్కేస్తే మరి మూడు లక్షల రూపాయలు మనం మన పిల్ల మన పిల్లల మీద మనం పెట్టే పరిస్థితి ఇవాళ మనకు ఉందా అని అడుగుతా ఉన్నాను నేను మిమ్మల్ని అందరినీ కూడా. మూడు లక్షల రూపాయలు ఖర్చు చేస్తే తప్పనిచ్చి ఇవాళ మన పిల్లాడు ఇంజనీరింగ్ పాస్ అయ్యి మన ఇంటికి వచ్చే పరిస్థితి ఇవాళ కరువైన పరిస్థితి కనిపిస్తా ఉంది. నేను ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా అడిగేది ఒకటే, నా కళ్ళ ముందర నేను ఒక ఉదంతం చూశా. నేను నా పాదయాత్ర జరుగుతూ ఉన్నప్పుడు నెల్లూరు నుంచి వస్తా ఉన్నా. నెల్లూరులో ఒక ఇండ్లు, ఒక గుడిసె. ఆ గుడిసెలో ఒక అవ్వ, ఒక ఒక పెద్ద ఆయన, ఒక పెద్దమ్మ, వాళ్ళిద్దరూ ఇంటి ముందరనే వాళ్ళ కొడుకు ఫోటో పెట్టుకొని ఆ ఫోటో
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.